ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, మీవేనా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆరు ఆరు పళ్ళతో ఉన్నటువంటి.
నాలుగు.
అది నాలుగు, ఇది ఆరు. ఫ్రెండ్స్, మరి ఎడం పక్క కానీ ఆరు పళ్ళతో, కుడి పక్క కానీ నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి వాటంతో ముర్రలతో ఉన్నాయి కదా?
వాటంతో.
అవును. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,20,000.
1,20,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్, వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. బాబుదనే సేద్యం పనులు భరోసా?
బాగా.
రైతులనే వ్యాపారమానా?
రైతులు, రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గద్వాల సైడ్.
గద్వాల సైడ్. అదే ఏది దానికి పల్లె?
మల్లాపురం.
మల్లాపురం గ్రామం, గట్టునా మండలం?
కేటిదొడ్డి.
కేటిదొడ్డి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు. ఫ్రెండ్స్, మరి రైతులట. మరి సేద్యం పనులకు కూడా మంచి భరోసా ఇస్తున్నారు. మరొకసారి చెప్తున్నా, ఒకటి నాలుగు పళ్ళతో కానీ ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి మీ పేరు?
సంతోష్.
సంతోష్. మీ నెంబర్ చెప్పున.
93.
93.
900.
900.
33.
33.
923.
9 23. 23. రైట్. మీ పేరు? మంజు. ఎన్నో తరగతి? Ninth class. First టైమా ఈ వారమేనా సంతకు ఫస్ట్ టైం రావడం మేము ఇక్కడ ఎమ్మిగనూరుకి?
ఇప్పుడే.
ఓకేనా?
ఫస్ట్.
అదే, అదే, అదే. మీ పేరునా?
సంతోష్.
సంతోష్. కోడలేం బెదిరించే అవకాశం లేదు కదా?
కొత్త వాళ్ళు బెదిరిస్తారు.
కొత్త వాళ్ళు మామూలు ప్రసంగం మీ కాటికి ఏమనవు.
మా కాటికి.
మీ పేరు పెదాయనా?
తిమ్మప్ప, నాది కొరపడి.
ఓకేనా. ఫ్రెండ్స్, అలానే వెనక పక్కన చూస్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.